నీ పక్షాన యుద్ధం చేస్తాడు. నువ్వు ఒంటరి వాడవని చెప్పేసి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఒంటరి దానివని నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీకు ఎవరు సహాయం చేయట్లేదని నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీకున్నటువంటి సమస్య ద్వారా నీకు నీ కుటుంబానికి చాలా ఆపద విపత్తు కలుగుతుందని నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన నీ కోసం ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలకి దేవాతి దేవుడు పగలు మేఘ స్తంభం వలె, రాత్రి అగ్ని స్తంభం వలె ఉండి వారందరినీ కూడా నడిపించాడండి. అటువంటి గొప్ప దేవుడు మన పక్షానుండగా మనం ఎందుకు భయపడాలండి? అటువంటి గొప్ప దేవుడు ఆయన మనతో ఉండగా మనం భయపడాల్సిన అవసరం లేదు. అందుకే మనం దేవుని నమ్మాలి. This is the second reason we have to believe Jesus. Hallelujah. మూడోదిగా నేను చెప్పాలనుకున్నటువంటి మాట, ఆయన నీ గురించి ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాడండి. అందుకే మనం ఆయన నమ్మాలి. కీర్తనలు నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనంలో చూసినట్లయితే అక్కడ దేవత దేవుడు చక్కగా రాయబడి ఉందండి. ఆయన నీ కొరకు ప్రతి క్షణం ఆయన ఆలోచిస్తున్నాడు. ఎందుకు? నువ్వు ఆయన కుమారుడివి, నువ్వు ఆయన కుమార్తెవి. నీకున్నటువంటి సమస్య నుంచి నిన్ను విడిపించాలని ఆశపడుతున్నాడు. నువ్వు చేసేటటువంటి పనిలో ఆయన అభివృద్ధి కలగచేయాలని ఆశపడుతున్నాడు. నీకున్నటువంటి బాధ నుంచి, నీకున్నటువంటి రోగం నుంచి ఆయన విడిపించాలని ఆశపడుతున్నాడు. నీకున్న రోగాన్ని ఆయన బాగు చేయాలని ఆశపడుతున్నాడు. అందుకే ఆయన నీ గురించి ఆలోచిస్తూ ఉంటున్నాడు. హల్లెలూయా. ఎవరు ఎవరు ఆలోచిస్తారనే మన గురించి? నీ స్నేహితులు ఆలోచిస్తారా? నీ బంధువులు ఆలోచిస్తారా? మనకి ఏదైనా సమస్య వచ్చిందయా అంటే, అయ్యా నేను నీ సమస్య చేత బాధపడుతున్నాను, అయ్యా నేను నీ రోగం చేత నేను బాధపడుతున్నాను, నాకు స్వస్థత కావాలి, నాకు విడుదల కావాలి, నాకు నెమ్మది లేదు, నాకు శాంతి లేదు, నాకు సమాధానం లేదని మనం చెప్పుకున్నప్పటికీ వాళ్ళు వింటూ ఉంటారే కానీ వారు ఏం చేయలేరండి. They can't do anything for you. But Jesus Christ is, he can do everything. He will always think about you. He want to give you deliverance from that situation. He wants to give his blessings. ఆయన నీకు ఆశీర్వాదాలు ఇచ్చి ఆయన పైకి లేపాలనుకుంటున్నాడు నిన్ను. నువ్వు ఉద్యోగం లేదని బాధపడుతున్నావేమో, నీకు మంచి, నీకోసం మంచి ఉద్యోగాన్ని ఆయన దాచిపెట్టాడు. ఇంకా లేట్ అవుతుంది, ఇంకా లేట్ అవుతుంది. నేను ప్రార్థన చేస్తున్నాను, నేను ప్రతి ఆదివారం చర్చికి వెళ్తున్నాను, ఉపవాసం ఉంటున్నాను, దేవుడు నా జీవితంలో కార్యం చేయట్లేదు. ఎందుకు? చేయవలసినటువంటి సమయం రాలేదు. నిరీక్షణ కలిగి జీవించు, యథార్థత కలిగి జీవించు. God can do that thing. He can solve your problem. But you have to strong determination upon the Lord Jesus Christ. ఆయన మీద దృఢ సంకల్పం కలిగి ఉండి నువ్వు జీవితంలో ముందుకు పోవాలండి. అప్పుడు దేవాతి దేవుడు నిన్ను ఖచ్చితంగా నీకున్నటువంటి సమస్య నుంచి నిన్ను విడుదల కలుగ చేస్తాడు. ఆయన నీ గురించి ఆలోచిస్తున్నాడంట. ఆయన నీ గురించి ఏం చేస్తున్నాడండి? ఆలోచిస్తున్నాడు. He will take care of you. He want to give his righteousness to you. అందుకే మనం దేవుణ్ణి నమ్మాలండి. This is the third.